మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన భద్రతపై హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్పై విచారణ జరగ్గా ప్రభుత్వం తరపు కౌంటర్ దాఖలు చేశారు. జగన్ కు జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నామని, మొత్తం యాభై ఎనిమిది మంది సిబ్బంది రక్షణగా ఉన్నారని ఎస్ఆర్సీ సభ్యులు ఐపీఎస్ అధికారి ఎస్ఎన్ విశ్వనాథ్ హైకోర్టుకు తెలిపారు. ఒకవేళ జగన్ కు భద్రతపై ఆందోళన ఉంటే ఇతర ప్రత్యామ్నాయ మార్గాల్ని అనుసరించాలే కాని హైకోర్టులో పిటిషన్ వేయడానికి వీల్లేదన్నారు. ys jagan తనకు ముప్పు ఉన్నట్లు ఆధారాలతో అధికారులకు ఎలాంటి వినతి అందించలేదన్నారు. హైకోర్టులో జగన్ దాఖలు చేసిన పిటిషన్కు ఇతర కారణాలున్నట్లు కనిపిస్తున్నాయన్నారు. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకుని జగన్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేయాలని హైకోర్టును కోరారు. వాస్తవానికి ఎల్లో బుక్ మార్గదర్శకాల ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీలోకి వచ్చే వ్యక్తికి యాభై ఎనిమిది మంది భద్రతా సిబ్బందిని సెక్యూరిటీగా నియమిస్తారు. కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన ఏపీ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టం ప్రకారం జెడ్ ప్లస్ భద్రతకు అదనంగా సిబ్బందిని కల్పించినట్లు హైకోర్టుకు సమర్పించిన కౌంటర్లో ప్రస్తావించారు. మే నెలలో జరిగిన ఎన్నికల్లో ఓటమితో జగన్ ముఖ్యమంత్రి పదవి కోల్పోయారు. ఈ కారణంగా అదనపు భద్రతా సిబ్బందిని పొందే విషయంలో జగన్, ఆయన కుటుంబ సభ్యులకు రెండు వేల ఇరవై మూడులో తెచ్చిన చట్టం వర్తించదని పేర్కొన్నారు. కానీ ఈ విషయాల్ని ప్రస్తావించకుండా దాచిపెట్టి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారన్నారు. జూలై పదహారున రాష్ట్ర స్థాయి ప్రత్యేక సెక్యూరిటీ రివ్యూ కమిటీ సమావేశం నిర్వహించిందని, కొత్తగా ఎంపికైన ఎంపీ, ఎమ్మెల్యేల స్థాయి ఆధారంగా భద్రతను కల్పించాలని సిఫార్సు చేసినట్లు తెలియజేశారు. జగన్ కు గతంలో మాదిరి జెడ్ ప్లస్ భద్రతతో పాటు బీఆర్ అలాగే కొనసాగుతోందని గుర్తు చేశారు. జగన్ భద్రతను మూడు షిఫ్టుల్లో ఇద్దరు పర్సనల్ సెక్యూరిటీ అధికారులు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. వీఐపీల భద్రతను కేవలం సిబ్బంది సంఖ్యను బట్టి చూడకూడదని, భద్రతా విధుల నిర్వహణలో మానవ వనరుల్ని తగ్గించేందుకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఎంతో దోహదపడుతుందని కౌంటర్లో ప్రధానంగా పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్పై రిప్లై వేసేందుకు సమయం కావాలని జగన్ తరపు లాయర్ కోరారు. దీంతో ఈ పిటిషన్పై విచారణను ఈ నెల పదమూడుకు వాయిదా వేశారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది భద్రతా సిబ్బంది ఇచ్చారో దానిని పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ జగన్ హైకోర్టును ఆశ్రయించారు.